వెయ్యి పన్నెండు.
అంతే, ఒకసారి వస్తే చాలు.
మూడు వందల ముప్పై రెండు.
ఎంత?
మూడు వందల ముప్పై రెండు.
ఒక్క నిమిషం.
సగం సగం నీడవుతుంది అన్న.
నేను ఇందాకనే ఓటేయడం జరిగింది. మరి అట్లనే నా పాలకుర్తి నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకునేది ఒకటే, అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోండి. ఎందుకంటే ఎన్నికలు దేశ తలరాతను మార్చే ఎన్నికలు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బయటకు రావాలి. ఇంకోటి, మన అదృష్టవశాత్తు వాతావరణం కూడా ఈరోజు సహకరించింది, ఎండ అనేది లేదు. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని మరొకసారి కోరుకుంటున్నాను.